నిత్య కర్మకు ఫలితం ఉండదు. రోజు స్నానం చేయటం, రోజు పూజా మందిరం శుభ్రం చేయటం, వీటికి ప్రత్యేక ఫలితాలు ఉండవు. చేయకపోతే దోషాలుంటాయి. రోజు ఎందుకు చేయటం అంటే చిత్తశుద్ధి కొరకు. నైమిత్తిక కర్మ అంటే ప్రత్యేకంగా ఒక తిథి నాడు చేసేటటువంటి పని. ఆ తిథి నాడు ఆ పని చేస్తే ఒక ప్రత్యేకమైన ఫలితం వస్తుంది. దీపావళి పండుగ నాడు తెల్లవారుజామున తలస్నానం చేస్తే గంగా నదిలో స్నానం చేసినట్లే. ఎందుకంటే గంగ ఆ రోజున భూమండలంలో అన్ని నీళ్లలోకి వస్తుంది. అందుకని జలే గంగా తైలే లక్ష్మి, ఒంటికి నూనె రాసుకుంటే లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది ఆ రోజున. ఆ లక్ష్మి బయటకు వెళ్ళిపోతుంది. నైమిత్తిక తిథి నాడు చేసే పనికి ప్రత్యేక ఫలితాలు ఉంటాయి. నిత్యం చేసే కర్మకి చిత్తశుద్ధి ఒక్కటే దాని ప్రయోజనం. కాబట్టి నిత్యకర్మ చిత్తశుద్ధి కొరకు, నైమిత్తిక కర్మ పరమ పుణ్యాన్ని సంపాదించుకోవటం కోసం. ఇది నిత్యకర్మకి నైమిత్తిక కర్మకి తేడా. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.